శారద మిథునాన్ని తీసుకొని బంగారం షాప్కి వస్తుంది. ఇక అక్కడ కూర్చొని అతనితో ఎలా అంటూ ఉంటుంది, మా కోడలికి రేపు నల్ల పూసల కార్యక్రమం జరుగుతుంది కాబట్టి నల్ల పూసలు ఒక చైను ఆ రెండు కలిపి ఇవ్వండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న షాప్ ఆయన ఇలా అంటూ ఉంటాడు, అది ఎన్ని గ్రాములు ఇమ్మంటారు, ఇది ఎన్ని గ్రాములు ఇమ్మంటారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో శారద అయితే ఒక్క నిమిషం ఆగండి అంటూ తన బ్యాగ్ తీసి అందులో ఉన్న గాజులు తీస్తుంది. ఇక ఆ బంగారు గాజులు అతనికి ఇచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇదిగోండి ఇవి ఎన్ని గ్రాములు వస్తే ఎంత డబ్బులకు వస్తే అంత డబ్బులకి ఆ రెండింటిని కలిపి ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అతనైతే సరేనమ్మా అని చెప్పి అంటాడు. ఇదంతా చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న మిథున అయితే, అమ్మా ఏం చేస్తున్నావమ్మా, ఎందుకు ఇప్పుడు నా కోసం నువ్వు రెండు బంగారు గాజులు అమ్మేసి నాకు ఆ చైన్ కొనడం అవసరమా, వద్దమ్మా నాకు అవసరం లేదు వద్దు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శారద ఇలా అంటూ ఉంటుంది, నాకు మా అత్తయ్య ఈ గాజులు చేయించి ఇచ్చారమ్మా, నేను నా కోడలికి ఇస్తున్నాను, అందులో తప్పేముంది, ఏ మాత్రం తప్పు లేదు, నువ్వేం కాదనకు, మీరు ఈ గాజులు ధర కట్టి దాని ధరకి మాకు ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆయన అయితే సరేనమ్మా అని చెప్పి అంటాడు. ఇక మిథున అయితే వద్దమ్మా, మీరు గాజులు అమ్మవలసినంత పని నాకు అవసరం లేదమ్మా, నేను వెంటనే మా అమ్మకు చెప్పి మా అమ్మతో చైన్ కొనమని చెప్తాను, మా అమ్మే తీసుకుని వస్తుందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆ మాటలు వినగానే శారద అయితే లేదమ్మా, శాస్త్ర ప్రకారం చూసుకుంటే ఆ కోడలికి అత్తారింటి వాళ్ళే నల్ల పూసలు చైను పెట్టాలి, మీ ఇంటి నుండి ఏమాత్రం వద్దమ్మా, నేనే పెడతాను, మా ఇంటి నుండే జరగాలి అని చెప్పి మేమే ఈ కార్యక్రమం జరిపించాలని చెప్పి శారద అంటుంది. అది వినగానే మిథున అయితే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య తన కోసం గాజులు అమ్మేస్తున్నారని తెలిసి మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తను ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.